bigg boss 8 వారం ముగిసింది. ఈ వారం ప్రేక్షకుల నుంచి అతి తక్కువ ఓట్లు వచ్చిన సోనియా ఎలిమినేట్ అయినట్లు Nagarjuna ప్రకటించారు. నాలుగో వారం నాగమణికంఠ, సోనియా, నబీల్, ప్రేరణ, ఆదిత్య ఓం, పృథ్వీలు నామినేషన్లో ఉండగా చివరి వరకు ఆదిత్య, మణికంఠ, సోనియా నిలిచారు. తొలుత ఆదిత్య ఓం సేఫ్ అయ్యాడు. ఆటలో పనికిరాడంటూ హౌస్మేట్స్ అందరూ మణికంఠకు వ్యతిరేకంగా అంతకు ముందే ఓటు వేయడంతో అతడు డేంజర్ జోన్లో ఉన్నట్లు Nagarjuna ప్రకటించారు. హౌస్లో ఉన్న 9 మంది సోనియా, మణికంఠలో ఎవరి పక్షాన నిలబడితే వాళ్ళు సేఫ్ అవుతారని ప్రకటించారు. దీంతో మణికంఠ హౌస్లో ఉండాలనుకునే వాళ్ళు లేచి నిలబడాలని Nagarjuna కోరగా ఆదిత్య ఓం, నబీల్, విష్ణుప్రియ, ప్రేరణ, యష్మి, సీత వీళ్ళంతా కూడా అతడికి అనుకూలంగా ఓటు వేశారు. సోనియాకు మద్దతుగా నిఖిల్, పృథ్వీ, నైనికలు మాత్రమే నిలబడ్డారు. దీంతో అటు హౌస్మేట్స్ ఇటు ప్రేక్షకుల మద్దతు కోల్పోయిన సోనియా ఎలిమినేట్ అయినట్లు Nagarjuna ప్రకటించారు. దసరా ఉత్సవాల ఏర్పాట్లో ఎటువంటి లోపాలు తలెత్తినా అధికారులదే బాధ్యత అని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హెచ్చరించారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై అధికారులతో ఆదివారం నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. అక్టోబర్ 3 నుంచి 12 వరకు దసరా మహోత్సవాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. 13 ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలి. వీవీఐపీ దర్శనాలకు ఉదయం 8 నుంచి 10 గంటల వరకు, మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు టైం స్లాట్లు నిర్ణయించాం. వృద్ధులు, దివ్యాంగులకు సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు అమ్మవారి దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేశాం. 125 సీసీ కెమెరాలతో ఉత్సవాల నిర్వహణను అధికార యంత్రాంగం పరిశీలిస్తుంది. అంతరాలయ దర్శనం ఎవరికీ లేదు. బంగారు వాకిలి దర్శనం మాత్రమే ఉంటుంది. ప్రతి భక్తుడికి దర్శనం, నాణ్యమైన లడ్డూ ప్రసాదాలు అందించడం, అన్నప్రసాదం పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకున్నాం. అక్టోబర్ 9న సరస్వతీదేవి నక్షత్రం రోజున సీఎం చంద్రబాబు జగన్మాతకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని వివరించారు. అబుదాబి వేదికగా ఐఫా అవార్డుల వేడుకలు అట్టహాసంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా మొదటి రోజు దక్షిణాది పారిశ్రమకు చెందిన నటీనటులకు పురస్కారాల్ని అందించారు. రెండో రోజు బాలీవుడ్ సినీ తారలు పాల్గొని ప్రత్యేక డ్యాన్సులతో సందడి చేశారు. ఈ వేడుకలో గత ఏడాది విడుదలైన జవాన్ చిత్రంలో తన నటనతో ప్రేక్షకుల్ని మెప్పించిన అగ్ర కథానాయకుడు షారుఖ్ ఖాన్ ఉత్తమ నటుడుగా అవార్డును సొంతం చేసుకున్నారు. మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వేలో తన బిడ్డల కోసం నార్వే ప్రభుత్వంతో పోరాటం చేసే తల్లిగా కనిపించిన సినీ ప్రియుల్ని కంటతడి పెట్టించింది బాలీవుడ్ కథానాయిక రాణి ముఖర్జీ. ఇందులో తన నటనకు గాను ఉత్తమ నటిగా పురస్కారాన్ని అందుకుందామె. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని 12th ఫెయిల్తో నిరూపించిన దర్శకుడు విధు వినోద్ చోప్రా. ఉత్తమ దర్శకుడిగా సందీప్ రెడ్డి వంగ రూపొందించిన యానిమల్ ఉత్తమ చిత్రంగా నిలిచింది. మణిరత్నం, ఏఆర్ రెహమాన్, విక్కీ కౌశల్, కరుణ్ జోహర్, కృతి సనన్, అనిల్ కపూర్ తదితర సినీ ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
ప్రఖ్యాత మేడమ్ టుసాడ్స్ సంస్థ సింగపూర్ మ్యూజియంలో RamCharan మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయనుంది. టుసాడ్స్ బృందం ఐఫా వేడుకలో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ ఓ వీడియోను విడుదల చేసింది. RamCharan ఆయన పెంపుడు కుక్క రైమ్ కలుసున్న విగ్రహాన్ని మ్యూజియంలో ఏర్పాటు చేయనున్నారు. అందుకోసం ఇప్పటికే కొలతల్ని తీసుకోవడంతో పాటు ఫోటోషూట్ని పూర్తి చేశారు. టుసాడ్స్ కుటుంబంలో భాగం కావడం గౌరవంగా భావిస్తున్నానని చెప్పారు RamCharan. టుసాడ్స్ మ్యూజియంలో ఇప్పటికే తెలుగు తారలు ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్ మైనపు విగ్రహాల్ని ఏర్పాటు చేశారు. ఆ జాబితాలో త్వరలోనే RamCharan చేరనున్నారు. త్రిబులార్తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఆయన త్వరలోనే గేమ్ చేంజర్ సినిమాతో సందడి చేయనున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అక్టోబర్ 1న తిరుమల రానున్నారు. ఈ మేరకు పర్యటన షెడ్యూల్ను జనసేన నేతలు వెల్లడించారు. పవన్ కళ్యాణ్ 1వ తారీఖు సాయంత్రం 3 గంటలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకోనున్నారు. అక్కడ నుంచి 4 గంటలకు అలిపిరి పాదాల మండపం చేరుకొని పూజలు చేస్తారు. అనంతరం నడక మార్గం ద్వారా తిరుమల చేరుకుంటారు. 2వ తేదీ ఉదయం శ్రీవారిని దర్శించుకొని ప్రాయశ్చిత్త దీక్ష విరమిస్తారు. అనంతరం అన్నప్రసాద కేంద్రాన్ని పరిశీలించనున్నారు. 3వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు తిరుపతిలో జరిగే వారాహి బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. తిరుమల లడ్డూ వివాదం మీద దాఖలైన పిటిషన్లపై నేడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం విచారించనుంది. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న సీఎం చంద్రబాబు ఆరోపణలపై వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యస్వామి, ఎంపీ వైవి సుబ్బారెడ్డి సహా పలువురు పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు జరపాలని ఎంపీ వైవి సుబ్బారెడ్డి అభ్యర్థించారు. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదికపై ఫోరెన్సిక్ ఎడిట్ జరపాలని విన్నవించారు. ఈ కేసులో సుబ్రహ్మణ్యస్వామి స్వయంగా వాదనలు వినిపించనున్నారు. తిరస్కరించిన నెయ్యిని ప్రసాదంలో వాడలేదని స్వయంగా ఈవో చెప్పిన విషయాలను సుప్రీంకోర్టు దృష్టికి పిటిషనర్లు తీసుకువెళ్లారు. తిరస్కరించిన నెయ్యిని వాడనప్పుడు లడ్డు అపపవిత్రం ఎందుకైంది? ల్యాబ్ రిపోర్ట్ తయారీ వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయా అనేది కూడా తేల్చాలని పిటిషన్లో విన్నవించారు. bigg boss 8 వారం ముగిసింది. ఈ వారం ప్రేక్షకుల నుంచి అతి తక్కువ ఓట్లు వచ్చిన సోనియా ఎలిమినేట్ అయినట్లు Nagarjuna ప్రకటించారు. నాలుగో వారం నాగమణికంఠ, సోనియా, నబీల్, ప్రేరణ, ఆదిత్య ఓం, పృథ్వీలు నామినేషన్లో ఉండగా చివరి వరకు ఆదిత్య, మణికంఠ, సోనియా నిలిచారు. తొలుత ఆదిత్య ఓం సేఫ్ అయ్యాడు. ఆటలో పనికిరాడంటూ హౌస్మేట్స్ అందరూ మణికంఠకు వ్యతిరేకంగా అంతకు ముందే ఓటు వేయడంతో అతడు డేంజర్ జోన్లో ఉన్నట్లు Nagarjuna ప్రకటించారు. హౌస్లో ఉన్న 9 మంది సోనియా, మణికంఠలో ఎవరి పక్షాన నిలబడితే వాళ్ళు సేఫ్ అవుతారని ప్రకటించారు.
దీంతో మణికంఠ హౌస్లో ఉండాలనుకునే వాళ్ళు లేచి నిలబడాలని Nagarjuna కోరగా ఆదిత్య ఓం, నబీల్, విష్ణుప్రియ, ప్రేరణ, యష్మి, సీత వీళ్ళంతా కూడా అతడికి అనుకూలంగా ఓటు వేశారు. సోనియాకు మద్దతుగా నిఖిల్, పృథ్వీ, నైనికలు మాత్రమే నిలబడ్డారు. దీంతో అటు హౌస్మేట్స్ ఇటు ప్రేక్షకుల మద్దతు కోల్పోయిన సోనియా ఎలిమినేట్ అయినట్లు Nagarjuna ప్రకటించారు. దసరా ఉత్సవాల ఏర్పాట్లో ఎటువంటి లోపాలు తలెత్తినా అధికారులదే బాధ్యత అని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హెచ్చరించారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై అధికారులతో ఆదివారం నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. అక్టోబర్ 3 నుంచి 12 వరకు దసరా మహోత్సవాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. 13 ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలి. వీవీఐపీ దర్శనాలకు ఉదయం 8 నుంచి 10 గంటల వరకు, మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు టైం స్లాట్లు నిర్ణయించాం. వృద్ధులు, దివ్యాంగులకు సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు అమ్మవారి దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేశాం. 125 సీసీ కెమెరాలతో ఉత్సవాల నిర్వహణను అధికార యంత్రాంగం పరిశీలిస్తుంది. అంతరాలయ దర్శనం ఎవరికీ లేదు. బంగారు వాకిలి దర్శనం మాత్రమే ఉంటుంది. ప్రతి భక్తుడికి దర్శనం, నాణ్యమైన లడ్డూ ప్రసాదాలు అందించడం, అన్నప్రసాదం పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకున్నాం. అక్టోబర్ 9న సరస్వతీదేవి నక్షత్రం రోజున సీఎం చంద్రబాబు జగన్మాతకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని వివరించారు. అబుదాబి వేదికగా ఐఫా అవార్డుల వేడుకలు అట్టహాసంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా మొదటి రోజు దక్షిణాది పారిశ్రమకు చెందిన నటీనటులకు పురస్కారాల్ని అందించారు. రెండో రోజు బాలీవుడ్ సినీ తారలు పాల్గొని ప్రత్యేక డ్యాన్సులతో సందడి చేశారు. ఈ వేడుకలో గత ఏడాది విడుదలైన జవాన్ చిత్రంలో తన నటనతో ప్రేక్షకుల్ని మెప్పించిన అగ్ర కథానాయకుడు షారుఖ్ ఖాన్ ఉత్తమ నటుడుగా అవార్డును సొంతం చేసుకున్నారు. మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వేలో తన బిడ్డల కోసం నార్వే ప్రభుత్వంతో పోరాటం చేసే తల్లిగా కనిపించిన సినీ ప్రియుల్ని కంటతడి పెట్టించింది బాలీవుడ్ కథానాయిక రాణి ముఖర్జీ. ఇందులో తన నటనకు గాను ఉత్తమ నటిగా పురస్కారాన్ని అందుకుందామె. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని 12th ఫెయిల్తో నిరూపించిన దర్శకుడు విధు వినోద్ చోప్రా. ఉత్తమ దర్శకుడిగా సందీప్ రెడ్డి వంగ రూపొందించిన యానిమల్ ఉత్తమ చిత్రంగా నిలిచింది. మణిరత్నం, ఏఆర్ రెహమాన్, విక్కీ కౌశల్, కరుణ్ జోహర్, కృతి సనన్, అనిల్ కపూర్ తదితర సినీ ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొన్నారు. ప్రఖ్యాత మేడమ్ టుసాడ్స్ సంస్థ సింగపూర్ మ్యూజియంలో RamCharan మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయనుంది. టుసాడ్స్ బృందం ఐఫా వేడుకలో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ ఓ వీడియోను విడుదల చేసింది. RamCharan ఆయన పెంపుడు కుక్క రైమ్ కలుసున్న విగ్రహాన్ని మ్యూజియంలో ఏర్పాటు చేయనున్నారు. అందుకోసం ఇప్పటికే కొలతల్ని తీసుకోవడంతో పాటు ఫోటోషూట్ని పూర్తి చేశారు.
టుసార్ట్స్ కుటుంబంలో భాగం కావడం గౌరవంగా భావిస్తున్నానని చెప్పారు RamCharan. టుసార్ట్స్ మ్యూజియంలో ఇప్పటికే తెలుగు తారలు ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్ మైనపు విగ్రహాల్ని ఏర్పాటు చేశారు. ఆ జాబితాలో త్వరలోనే RamCharan చేరనున్నారు. త్రిబులార్తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఆయన త్వరలోనే గేమ్ చేంజర్ సినిమాతో సందడి చేయనున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అక్టోబర్ 1న తిరుమల రానున్నారు. ఈ మేరకు పర్యటన షెడ్యూల్ను జనసేన నేతలు వెల్లడించారు. పవన్ కళ్యాణ్ 1వ తారీఖు సాయంత్రం 3 గంటలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకోనున్నారు. అక్కడ నుంచి 4 గంటలకు అలిపిరి పాదాల మండపం చేరుకొని పూజలు చేస్తారు. అనంతరం నడక మార్గం ద్వారా తిరుమల చేరుకుంటారు. 2వ తేదీ ఉదయం శ్రీవారిని దర్శించుకొని ప్రాయశ్చిత్త దీక్ష విరమిస్తారు. అనంతరం అన్నప్రసాద కేంద్రాన్ని పరిశీలించనున్నారు. 3వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు తిరుపతిలో జరిగే వారాహి బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. తిరుమల లడ్డూ వివాదం మీద దాఖలైన పిటిషన్లపై నేడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం విచారించనుంది. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న సీఎం చంద్రబాబు ఆరోపణలపై వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యస్వామి, ఎంపీ వైవి సుబ్బారెడ్డి సహా పలువురు పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు జరపాలని ఎంపీ వైవి సుబ్బారెడ్డి అభ్యర్థించారు. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదికపై ఫోరెన్సిక్ ఎడిట్ జరపాలని విన్నవించారు. ఈ కేసులో సుబ్రహ్మణ్యస్వామి స్వయంగా వాదనలు వినిపించనున్నారు. తిరస్కరించిన నెయ్యిని ప్రసాదంలో వాడలేదని స్వయంగా ఈవో చెప్పిన విషయాలను సుప్రీంకోర్టు దృష్టికి పిటిషనర్లు తీసుకువెళ్లారు. తిరస్కరించిన నెయ్యిని వాడనప్పుడు లడ్డు అపపవిత్రం ఎందుకైంది? ల్యాబ్ రిపోర్ట్ తయారీ వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయా అనేది కూడా తేల్చాలని పిటిషన్లో విన్నవించారు. bigg boss 8 వారం ముగిసింది. ఈ వారం ప్రేక్షకుల నుంచి అతి తక్కువ ఓట్లు వచ్చిన సోనియా ఎలిమినేట్ అయినట్లు Nagarjuna ప్రకటించారు. నాలుగో వారం నాగమణికంఠ, సోనియా, నబీల్, ప్రేరణ, ఆదిత్య ఓం, పృథ్వీలు నామినేషన్లో ఉండగా చివరి వరకు ఆదిత్య, మణికంఠ, సోనియా నిలిచారు. తొలుత ఆదిత్య ఓం సేఫ్ అయ్యాడు. ఆటలో పనికిరాడంటూ హౌస్మేట్స్ అందరూ మణికంఠకు వ్యతిరేకంగా అంతకు ముందే ఓటు వేయడంతో అతడు డేంజర్ జోన్లో ఉన్నట్లు Nagarjuna ప్రకటించారు. హౌస్లో ఉన్న 9 మంది సోనియా, మణికంఠలో ఎవరి పక్షాన నిలబడితే వాళ్ళు సేఫ్ అవుతారని ప్రకటించారు. దీంతో మణికంఠ హౌస్లో ఉండాలనుకునే వాళ్ళు లేచి నిలబడాలని Nagarjuna కోరగా ఆదిత్య ఓం, నబీల్, విష్ణుప్రియ, ప్రేరణ, యష్మి, సీత వీళ్ళంతా కూడా అతడికి అనుకూలంగా ఓటు వేశారు. సోనియాకు మద్దతుగా నిఖిల్, పృథ్వీ, నైనికలు మాత్రమే నిలబడ్డారు. దీంతో అటు హౌస్మేట్స్ ఇటు ప్రేక్షకుల మద్దతు కోల్పోయిన సోనియా ఎలిమినేట్ అయినట్లు Nagarjuna ప్రకటించారు. దసరా ఉత్సవాల ఏర్పాట్లో ఎటువంటి లోపాలు తలెత్తినా అధికారులదే బాధ్యత అని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హెచ్చరించారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై అధికారులతో ఆదివారం నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు.
అక్టోబర్ 3 నుంచి 12 వరకు దసరా మహోత్సవాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. 13 ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలి. వీవీఐపీ దర్శనాలకు ఉదయం 8 నుంచి 10 గంటల వరకు, మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు టైం స్లాట్లు నిర్ణయించాం. వృద్ధులు, దివ్యాంగులకు సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు అమ్మవారి దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేశాం. 125 సీసీ కెమెరాలతో ఉత్సవాల నిర్వహణను అధికార యంత్రాంగం పరిశీలిస్తుంది. అంతరాలయ దర్శనం ఎవరికీ లేదు. బంగారు వాకిలి దర్శనం మాత్రమే ఉంటుంది. ప్రతి భక్తుడికి దర్శనం, నాణ్యమైన లడ్డూ ప్రసాదాలు అందించడం, అన్నప్రసాదం పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకున్నాం. అక్టోబర్ 9న సరస్వతీదేవి నక్షత్రం రోజున సీఎం చంద్రబాబు జగన్మాతకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని వివరించారు. అబుదాబి వేదికగా ఐఫా అవార్డుల వేడుకలు అట్టహాసంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా మొదటి రోజు దక్షిణాది పారిశ్రమకు చెందిన నటీనటులకు పురస్కారాల్ని అందించారు. రెండో రోజు బాలీవుడ్ సినీ తారలు పాల్గొని ప్రత్యేక డ్యాన్సులతో సందడి చేశారు. ఈ వేడుకలో గత ఏడాది విడుదలైన జవాన్ చిత్రంలో తన నటనతో ప్రేక్షకుల్ని మెప్పించిన అగ్ర కథానాయకుడు షారుఖ్ ఖాన్ ఉత్తమ నటుడుగా అవార్డును సొంతం చేసుకున్నారు. మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వేలో తన బిడ్డల కోసం నార్వే ప్రభుత్వంతో పోరాటం చేసే తల్లిగా కనిపించిన సినీ ప్రియుల్ని కంటతడి పెట్టించింది బాలీవుడ్ కథానాయిక రాణి ముఖర్జీ. ఇందులో తన నటనకు గాను ఉత్తమ నటిగా పురస్కారాన్ని అందుకుందామె. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని 12th ఫెయిల్తో నిరూపించిన దర్శకుడు విధు వినోద్ చోప్రా. ఉత్తమ దర్శకుడిగా సందీప్ రెడ్డి వంగ రూపొందించిన యానిమల్ ఉత్తమ చిత్రంగా నిలిచింది. మణిరత్నం, ఏఆర్ రెహమాన్, విక్కీ కౌశల్, కరుణ్ జోహర్, కృతి సనన్, అనిల్ కపూర్ తదితర సినీ ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొన్నారు. ప్రఖ్యాత మేడమ్ టుసాడ్స్ సంస్థ సింగపూర్ మ్యూజియంలో RamCharan మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయనుంది. టుసాడ్స్ బృందం ఐఫా వేడుకలో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ ఓ వీడియోను విడుదల చేసింది. RamCharan ఆయన పెంపుడు కుక్క రైమ్ కలుసున్న విగ్రహాన్ని మ్యూజియంలో ఏర్పాటు చేయనున్నారు. అందుకోసం ఇప్పటికే కొలతల్ని తీసుకోవడంతో పాటు ఫోటోషూట్ని పూర్తి చేశారు. టుసాడ్స్ కుటుంబంలో భాగం కావడం గౌరవంగా భావిస్తున్నానని చెప్పారు RamCharan. టుసాడ్స్ మ్యూజియంలో ఇప్పటికే తెలుగు తారలు ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్ మైనపు విగ్రహాల్ని ఏర్పాటు చేశారు. ఆ జాబితాలో త్వరలోనే RamCharan చేరనున్నారు. త్రిబులార్తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఆయన త్వరలోనే గేమ్ చేంజర్ సినిమాతో సందడి చేయనున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అక్టోబర్ 1న తిరుమల రానున్నారు. ఈ మేరకు పర్యటన షెడ్యూల్ను జనసేన నేతలు వెల్లడించారు. పవన్ కళ్యాణ్ 1వ తారీఖు సాయంత్రం 3 గంటలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకోనున్నారు. అక్కడ నుంచి 4 గంటలకు అలిపిరి పాదాల మండపం చేరుకొని పూజలు చేస్తారు. అనంతరం నడక మార్గం ద్వారా తిరుమల చేరుకుంటారు. 2వ తేదీ ఉదయం శ్రీవారిని దర్శించుకొని ప్రాయశ్చిత్త దీక్ష విరమిస్తారు.
అనంతరం అన్నప్రసాద కేంద్రాన్ని పరిశీలించనున్నారు. 3వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు తిరుపతిలో జరిగే వారాహి బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. తిరుమల లడ్డూ వివాదం మీద దాఖలైన పిటిషన్లపై నేడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం విచారించనుంది. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న సీఎం చంద్రబాబు ఆరోపణలపై వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యస్వామి, ఎంపీ వైవి సుబ్బారెడ్డి సహా పలువురు పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు జరపాలని ఎంపీ వైవి సుబ్బారెడ్డి అభ్యర్థించారు. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదికపై ఫోరెన్సిక్ ఆడిట్ జరపాలని విన్నవించారు. ఈ కేసులో సుబ్రహ్మణ్యస్వామి స్వయంగా వాదనలు వినిపించనున్నారు. తిరస్కరించిన నెయ్యిని ప్రసాదంలో వాడలేదని స్వయంగా ఈవో చెప్పిన విషయాలను సుప్రీంకోర్టు దృష్టికి పిటిషనర్లు తీసుకువెళ్లారు. తిరస్కరించిన నెయ్యిని వాడనప్పుడు లడ్డు అపపవిత్రం ఎందుకైంది? ల్యాబ్ రిపోర్ట్ తయారీ వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయా అనేది కూడా తేల్చాలని పిటిషన్లో విన్నవించారు.